అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో BSNL రూ. 197కే 70 రోజుల వ్యాలిడిటీ ప్యాక్ అండి. సో వాటి గురించిన పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి మిత్రులతో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే BSNL plans ఈ విధంగా ఉన్నాయి. BSNL తన వినియోగదారుల కోసం అనేక చౌక రీఛార్జ్లు అందుబాటులోకి తీసుకుని వచ్చిందండి. తక్కువ ధరల్లోనే BSNL నుంచి మంచి చెల్లుబాటు అయ్యే ప్లాన్లను అయితే తీసుకొని వస్తుంది. ఉదాహరణకు రూ. 197 రీఛార్జ్ ప్లాన్ ఉపయోగకరంగా అయితే ఉంటుంది. BSNL వారి రూ. 197 ప్లాన్ గురించి తెలుసుకుందాము. 15 ప్రీపెయిడ్ ప్లాన్లలో 15 ఈ ప్రీపెయిడ్ ప్లాన్లలో 15 రోజుల పాటు అపరిమిత డేటా అందుబాటులో ఉంటుంది. ప్రతిరోజు 2 GB data అయితే వస్తుంది. తర్వాత వేగం వచ్చేసి 40 kbps అయితే తగ్గుతుంది 15 రోజుల పాటు. సో BSNL ప్లాన్లో 15 రోజుల పాటు అపరిమిత లోకల్ అండ్ STD calls ఉచితము. ఇక SMS ప్రయోజనాల విషయానికి వచ్చినట్లయితే మీ ఈ BSNL ప్లాన్లో 15 రోజుల పాటు ప్రతిరోజు 100 SMSలు అయితే ప్రయోజనాలు పొందవచ్చు. ఇంకా కాల్ ఛార్జెస్ వచ్చేసి 15 రోజుల తర్వాత లోకల్ అండ్ STD call కోసం నిమిషానికి రూపాయి, అలాగే లోకల్ కాల్స్కి నిమిషానికి 1 రూపీ, STD కాల్స్కి నిమిషానికి 1.3 రూపీస్ అయితే ఛార్జెస్ పడతాయి. అయితే పూర్తిగా 15 రోజుల వరకు మనకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పొచ్చు. తర్వాత అయితే ఛార్జెస్ పడతాయి. నెట్ కూడా మనకైతే 40 Mbpsకే పడిపోతుంది. మనకు తర్వాత SMSలు కూడా ఉండవు. కానీ డేటా అండ్ MMS విషయానికి వచ్చినట్లయితే లోకల్ MMSకు ఒక మెసేజ్కి 80 పైసలు, STD MMSకు రూపాయి 20 పైసలు, రూ. 1.20, ఇంటర్నేషనల్ MMSకు రూ. 6. డేటా కోసము ఒక MBకి 25 పైసలు చొప్పున వసూలు చేస్తారు BSNL. So Jio, Airtel, Vodafone, Idea tariff ఛార్జీలు పెంచడంతో చాలామంది BSNL వైపు వెళ్తున్నారు. తక్కువ ధరల్లోనే ప్లాన్స్ అయితే BSNL తీసుకుని వస్తుంది. సో ఈ ప్లాన్ వచ్చేసి మనకు 197 ప్లాన్ అండి. ఇందులోని ప్రయోజనాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 15 రోజుల పాటు అపరిమితంగా మాట్లాడుకోవచ్చు. కాకపోతే దీని వ్యాలిడిటీ వచ్చేసి మనకు 70 రోజులు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఎవరైతే పెద్దగా యూజ్ చేయరో, జస్ట్ వ్యాలిడిటీ కోసం ఉపయోగించుకుంటారో, ఇన్కమింగ్ SMSలు ఉంటాయి, ఇన్కమింగ్ కాల్స్ ఉంటాయండి. 70 రోజులు మనకు డేటా వాడుకోవాలంటే ఒక ఎంబీకి మనం 25 పైసలు చెల్లించాలి. ఎస్ఎంఎస్ సెండ్ చేయాలన్నా కూడా మనకు ఆ మేరకు ఎస్ఎంఎస్కి, ఎంఎంఎస్కి, నెట్ యూసేజ్కి వీటన్నిటికి కూడా 15 రోజుల తర్వాత ఛార్జెస్ అయితే విధించబడుతుంది. సో మనకు ఏదేమైనప్పుడుగా 170 200 రూపాయల లోపలే మనకు 70 రోజులు ప్లాన్ వచ్చేసి యాక్టివ్లో ఉంటుంది. అంటే మనకు ఇన్కమింగ్ కాల్స్ అయితే వస్తుంటాయి. ఇటువంటి సర్వీస్ అయితే మిగతా జియో, ఎయిర్టెల్, వడా ఇవి ఏ దాంట్లో కూడా ఈ మూడింట్లో కూడా మనకైతే ఇంత చౌక ధరలో 70 రోజులు ఇన్కమింగ్ వ్యాలిడిటీ ఉండేది ఏది లేదనమాట వీటిలో. కాబట్టి BSNLకు చాలామంది మొగ్గు చూపుతూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. Thank you for watching this video.